ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, పరికించిన శుభదినము, గమనించిన యాక్షణము, పరికించిన శుభదినము, గమనించిన యాక్షణము, పరలోకముకై చిరజీవముకై, పరలోకముకై చిరజీవముకై ప్రార్థించెను నా హృదయం. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, దిశలన్నీయు తిరిగి తిని నా పాపపు దాహముతో, దిశలన్నీయు తిరిగి తిని నా పాపపు దాహముతో, దౌష్ట్యములో మసలుచును, దౌర్జన్యము చేయుచును, దౌష్ట్యములో మసలుచును, దౌర్జన్యము చేయుచును, ధన పీడనతో మృగవాంఛలతో, ధన పీడనతో మృగవాంఛలతో దిగజారితి చావునకు. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, యేసుని రాజ్యములో, భువికే తెంచెడి రోజు, యేసుని రాజ్యములో భువికే తెంచెడి రోజు, ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవుమని, ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవుమని, ఇలా వేడితిని విలపించుచును, ఇలా వేడితిని విలపించుచును, ఈడేరును నా వినతి. ప్రభు యేసుని వదనములో నా దేవుని రాజ్యములో పరదైసున ఈ దినమే నా ఆనందముతోను, పరదైసున ఈ దినమే నా ఆనందముతోను పాల్గొందువు నీవనుచు వాగ్దానము చేయగనే, పాల్గొందువు నీవనుచు వాగ్దానము చేయగనే, పరలోకమెన తుది ఊపిరిగా, పరలోకమెన తుది ఊపిరిగా పయనించితి ప్రభు కడకు. ప్రభు యేసుని వదనములో నా దేవుడు కనిపించే.
Praise the lord. శ్రమలకాల ధ్యానాలలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను. నేటి దినము ఈ సిలువ ధ్యానాలలో మనం ధ్యానించబోయేటువంటి అంశము చీకటి క్రియలు, వర్క్ ఆఫ్ డార్క్నెస్. ఈ చీకటి క్రియలు అనగా చీకటిలో చేసేటువంటి కార్యాలు, అంటే చీకటిలో చేసేటువంటి పాపపు కార్యాలు, లేకపోతే పాపానికి సూచనగా మనకి ఈ మాట కనిపిస్తూ ఉంటూ ఉన్నది. అసలు ఈ చీకటి క్రియలు ఎక్కడ ప్రారంభమవుతాయి, ఎలాగూ ప్రారంభమవుతాయి, ఆ చీకటి క్రియల యొక్క చివరి ఘట్టము ఏ విధముగా ఉండబోతుంది అనేటువంటిది నేటి దినము ఈ యొక్క లేఖన భాగాల ద్వారా మనం ధ్యానిస్తూ ఉంటే, ఈ చీకటి క్రియలు ఎలాగూ ప్రారంభమవుతాయి, ఎక్కడ ముగిస్తాయి అని అంటే దీనిని ఆరు దశలుగా మనము వివరించుకోవచ్చు. మొట్టమొదటిగా ఈ యొక్క ప్రా పాపము ఆరంభము ఏంటి అని అంటే ఇనీక్విటీ.
ఆజ్ఞ అతిక్రమమే పాపము అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. సో ఎప్పుడైతే మానవుడు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను అతిక్రమిస్తూ ఉంటాడో వాటి ద్వారా పాపము ప్రారంభించబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క పాపము నెక్స్ట్ స్టేజ్ ఏంటి అని అంటే it leads to the ini initiation of sin. అంటే పాపము అక్కడ నుంచి ఆజ్ఞను అతిక్రమించడము ద్వారా మానవుడు పాపము చేయడము ప్రారంభిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే పాపపు క్రియలు తన జీవితంలో ప్రారంభమవుతాయో వెంటనే తర్వాత మూడో దశ ఏంటి అని అంటే it leads to ignorance of light. అంటే మానవుడు ఈ లోకంలో ఉన్నటువంటి దేవుని యొక్క వెలుగును అజ్ఞానిగా గుర్తించలేనటువంటి పరిస్థితిలోకి దిగజారిపోతాడు. అంత మాత్రమే కాదు కానీ నాలుగవ దశ చూస్తే ఇగ్నోరెంట్ ఆఫ్ గాడ్. అంటే ఆ వెలుగును గుర్తించడం మాత్రమే కాదు కానీ ఆ వెలుగై ఉన్నటువంటి దేవుణ్ణి కూడా గుర్తించలేనటువంటి అజ్ఞానంలోనికి వెళ్ళిపోతాడు. తర్వాత అక్కడి నుంచి అది ఎలాగ దారితీస్తూ ఉంటూ ఉన్నది అని అంటే it leads to ignorance of his destination or her destination. అంటే వారి యొక్క గమ్యము ఏమై ఉన్నదో తెలియనటువంటి పరిస్థితిలో, ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఒక అజ్ఞానుల వలె వారు మిగిలిపోతారు. తద్వారా వారు అనుభవించేటువంటి రిజల్ట్ ఏదైతే ఉంటుందంటే it leads to immediate fall. అంటే వారు జీవితము ఖచ్చితంగా పతనమైపోతూ ఉంటుంది, నాశనం అయిపోతూ ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ ఆరు దశలు కూడా మనము క్లుప్తముగా ధ్యానం చేస్తూ ఉంటే ఈ చీకటి క్రియల నుండి మానవుడు ఎలాగ బయటకు రాగలడో మనకు అర్థమవుతుంది. కాబట్టి మొట్టమొదటిగా ఎప్పుడైతే మానవుడు దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమిస్తాడో మనము జ్ఞాపకం చేసుకున్నాము, అతను చేసేటువంటి నెక్స్ట్ పని ఏంటండి? ఇనిషియేషన్ ఆఫ్ సిన్. అంటే పాపము ప్రారంభించబడుతూ ఉంటుంది. ఈ పాపము ఎక్కడి నుంచి ప్రారంభించబడుతుంది అని అంటే మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూస్తే, లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఎంత స్పష్టముగా దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది అంటే ఈ యొక్క చీకటి క్రియలు లేకపోతే పాపము మానవునికి ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అని అంటే అది తన యొక్క హృదయంలో నుంచే. లోకపరంగా కూడా లేకపోతే మెడికల్గా కూడా మనం చూసుకుంటూ ఉంటే మానవులకి పర్ డే అంటే ఒక రోజుకి దగ్గరగా అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు ఆలోచనలు కలుగుతాయట. అయితే వారికి వచ్చేటువంటి ఆలోచనలో ఎనభై శాతము అవి ఖచ్చితంగా చెడు ఆలోచనలే కలుగుతాయి అని వైద్యులు తెలియచేస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అంటే మానవునికి ఖచ్చితంగా చెడు ఆలోచనలు అనేటువంటివి వస్తూనే ఉంటాయి. రోజుకి ఒకటి కాదు, రెండు కాదు, లేకపోతే ఒక పది పదిహేను ఆలోచనలు కాదు, కానీ వారు చెప్తున్న మాట దాదాపుగా డెబ్బై వేల ఆలోచనలు వారికి కలుగుతూ ఉంటే ఇంచుమించు ఎనభై శాతము పాపపు ఆలోచనలే. అంటే ఖచ్చితంగా వారి హృదయంలో నుండి ఇటువంటి తలంపులే బయటకు వస్తూ ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఎప్పుడైతే మానవుడు వాటిని జయించలేక ఆ ఆలోచనలు కార్యరూపము దాల్చుతాయో ఖచ్చితంగా అవి పాపానికి దారి తీస్తూ ఉంటాయి. కాబట్టి ఆ పాపపు క్రియలు వారు చేయడం ప్రారంభించినప్పుడు తర్వాత వారి జీవితంలో ఏం జరుగుతూ ఉంటూ ఉన్నది అని అంటే ఇగ్నోరెంట్ ఆఫ్ లైట్, అంటే దేవుని యొక్క వెలుగును వారు అజ్ఞానుల వలె గుర్తించలేనటువంటి పరిస్థితుల్లోనికి ఆ పాపము వారిని దిగజారుస్తూ ఉంటూ ఉన్నది. మనకి తెలిసినటువంటి వాక్య భాగము కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో చూస్తే, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగు చేసెను. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మానవుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించాడో, అతిక్రమించాడు అని అంటే ఖచ్చితంగా తను అవిశ్వాసిగా జీవించి జీవిస్తూ ఉంటూ ఉన్నాడు. కాబట్టి అవిశ్వాసిగా ఉన్నటువంటి తనకు ఈ లోక సంబంధమైనటువంటి దేవత ఏం కలుగు చేస్తూ ఉన్నది అని అంటే తన కంటికి గ్రుడ్డితనాన్ని కలుగు చేస్తూ ఉంటది. కాబట్టి మనకి వింటూ ఉంటాము కదా, పచ్చకామెరలకి లోకమంతా కూడా పచ్చగానే కనిపిస్తది అన్నట్లు. ఇక పాపం చేసేటువంటి వారికి ఈ లోకంలో ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఇవి ఈ ఆలోచనలు వారికి ఏది ఉండదు. వారి మనసుకి ఎప్పుడూ కూడా పాపపు ఆలోచనలే వస్తూ ఉంటాయి. వారు చేసే పనులు ఎప్పుడూ కూడా పాపపు పనులే ఉంటా ఉంటాయి. వారి యొక్క తలంపులు కానీ, ఉద్దేశాలు కానీ, వారు చూచేవి కానీ సమస్తము కూడా పాపముతోనే నిండి ఉంటది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే మనం మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుండి ఇరవయో వచనం వరకు చూస్తూ ఉంటే, వెలుగు లోకంలోనికి వచ్చును కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, వారు వారు చేస్తున్నటువంటి పనులు వారికి తెలుసు, వారు చేస్తున్నటువంటి పాపము వారికి తెలుసు. వారు అంధకారములో భయంకరమైనటువంటి చీకటి క్రియలు జరిగిస్తూ ఉంటారు. కానీ వారు వెలుగు దగ్గరకు వస్తే వారి యొక్క దుష్కార్యాలు ఎక్కడ బయటపడతాయి అనేటువంటి ఉద్దేశంతో వారు వెలుగు దగ్గరకు రావడానికి వారు ఇష్టపడరు అని దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉంటూ ఉన్నది. అంటే వారికి వెలుగు గురించి అవసరం లేదు, చీకటితోనే వారికి పని. వారి జీవితం అంతా కూడా చీకటి కార్యాలు చేస్తూనే గడిపేస్తూ ఉంటారు. అటువంటి వారు తర్వాత వారి జీవితంలో కలిగేటువంటి అనుభవాలు ఏంటి అని అంటే, ఎప్పుడైతే వారు వెలుగును తిరస్కరిస్తూ ఉంటూ ఉన్నారో వారు ఖచ్చితంగా వెలుగై ఉన్నటువంటి దేవుణ్ణి కూడా తిరస్కరించేటువంటి పరిస్థితి. మూడవదిగా they will be ignorance ignorant of God. అంటే దేవుణ్ణి కూడా వారు అజ్ఞానుల వల్ల నిర్లక్ష్యము చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనము ఇరవై రెండవ వచనం చూస్తే, మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, వారి అవివేక హృదయము అంధకారమాయను అని రాయబడుతూ ఉంటూ ఉన్నది. అంటే వారికి తెలుసు, దేవుడెవరో తెలుసు, వెలుగైనటువంటి వారు ఎవరో తెలుసు, ఏది మంచి ఏది చెడు వారికి తెలుసు. కానీ వారు దేవుణ్ణి గుర్తించలేని పరిస్థితి, దేవునికి వారి జీవితంలో అధికారం ఇవ్వలేనటువంటి పరిస్థితులు, వారి యొక్క హృదయము అవివేకమైపోతుంది, అంధకారముతో నిండిపోతుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. అటువంటి వారి యొక్క జీవిత గమ్యము ఎలాగా వెళ్ళిపోతుంది అని అంటే, నాలుగోదిగా మనం చూస్తూ ఉంటే మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో, చీకటి అతని కన్నులకు గ్రుడ్డిదనము కలుగు చేసును గనుక తాను ఎక్కడికి పోవచ్చున్నాడో అతనికి తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే చీకటి సంబంధులుగా దేవునికి లోబడక, దేవునికి భయపడక, దేవుని యందు భయభక్తులు లేనటువంటి పరిస్థితుల్లో మానవులు జీవిస్తూ ఉంటారో అటువంటి పరిస్థితుల్లో వారి గమ్యం ఏంటో వారికి తెలియదు. ఎప్పుడూ కూడా పాపంలోనే వారు జీవిస్తూ ఇక ఏం చేస్తున్నారు, ఎలాగూ చేస్తున్నారు, ఏ ఎటువంటి భయంకరమైనటువంటి స్థితికి దిగజారిపోతున్నారో తెలియనటువంటి పాపంలో వారు చిక్కుకొని ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా అటువంటి వారు అనుకుంటూ ఉంటారు, నేను వెళ్ళేటువంటి మార్గము ఎవరికీ తెలీదు, ఎవరికి ఎవరు దీనిని పసిగట్టలేరు, ఎవరికి నా యొక్క చీకటి క్రియలు బయటపడవు, కాబట్టి నా నా జీవితము నా ఇష్టం వచ్చినట్లు నా పనులు నేను చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనేటువంటి ఉద్దేశముతో వారు బ్రతుకుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయన క్రియలను పరీక్షించువాడు. దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన అనంత జ్ఞాని అయినటువంటి వాడు, ఆయన మన క్రియలను పరీక్షించేటువంటి దేవుడు. ఇంకా లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాయి, ఆయన కంటికి కనబడిన సృష్టి అంటూ ఏది కూడా లేదు అని సెలవిస్తూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు చూడట్లేదు అనుకుంటుందంట. అలాగా పాపం చేసేటువంటి వారు ఎవరైతే చీకటి కార్యాలతో వారి జీవితాల్ని గడుపుతూ ఉంటారో అటువంటి వారి ఉద్దేశాలు ఎలా ఉంటాయంటే, నేను చేసేటువంటి తప్పు నా ఇంట్లో ఉన్నటువంటి నా భార్యకే తెలియదు, నా భర్తకే తెలియదు, లేకపోతే నా బిడ్డలకే తెలీదు, లేకపోతే నాతో ఉన్నటువంటి నా కొలీగ్స్కే తెలియదు, నా స్నేహితులకే తెలియదు, ఎవ్వరు కూడా నా పాపాన్ని గుర్తించలేరు, నేను ఇది చిన్న తప్పే చేస్తున్నాను, లేకపోతే ఇది అసలు తప్పే కాదు, పర్వాలేదులే అనుకుంటూ వారి జీవితాల్ని కొనసాగిస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ జ్ఞాపకం చేసుకోండి, నిజమే, ఒకవేళ మీ గృహంలో ఉన్నవారు మిమ్మల్ని పసిగట్టలేకపోవచ్చు, మీ చుట్టూ ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు మీరు చేస్తున్నటువంటి పాపాన్ని ఒకవేళ గుర్తించలేకపోవచ్చేమో, అందరి ముందు మీరు మంచివారిగా నటించవచ్చేమో, కానీ దేవుని దగ్గర నుంచి మాత్రం మీరు దాక్కోలేరు. దేవుని కంటికి కనబడకుండా మీ పాపాన్ని మీరు కప్పిపుచ్చుకోలేరు అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఈ ఈ దినము ఆయన పాపాల గురించి హెచ్చరిస్తూ ఉన్నారు. ఎవరైతే ఇంకా తమ జీవితాల్లో చీకటి కార్యాలు జరిగిస్తూ ఉన్నారో, ఎవరైతే తమ యొక్క పాపాలు కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉన్నారో, దేవుడు వారిని గూర్చి వారి యొక్క ఇమీడియట్ ఫాల్, వారి యొక్క ముగింపు, వారి అంతం ఎలా ఉండబోతుందని ఆయన తెలియచేస్తున్నాడంటే, యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనంలో గనుక చూస్తే, తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలో లోపల వాటిని మరుగు చేయు చూచు వారికి శ్రమ. మమ్మును ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ. చూసారా అండి, ఎవరైతే మా పాపాలు మా దోషాలు ఎవరికి కూడా తెలియవు, ఇవి గుర్తించవలసినటువంటి ఆ ఇవి ఎవరు కూడా గుర్తించలేనటువంటి స్థితిలో ఉన్నారు అనేటువంటి ఆలోచనలో ఒకవేళ వారి జీవితం కొనసాగిపోతా ఉంటూ ఉన్నదేమో, కానీ దేవుడు అంటున్నాడు, అటువంటి వారికి, అటువంటి చీకటి క్రియలు జరిగించేటువంటి వారికి ఏం కలుగుతూ ఉంటూ ఉన్నది అని అంటే శ్రమ కలుగుతుంది అని తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. నేటి దినము మనకి ఇవ్వబడినటువంటి సువార్త వాక్య భాగము లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాల్లో కూడా మనం చూస్తూ ఉంటే, అక్కడ ప్రధాన యాజకులు కానివ్వండి, శాస్త్రులు కానివ్వండి, యూదా కానివ్వండి, ఈ ముగ్గురు కూడా కలిసి వారి చీకటి క్రియలు జరిగించడానికి ఒక మంచి ప్లాన్ వాళ్ళు వేస్తూ ఉంటూ ఉన్నారు. యాక్చువల్లీ అక్కడ ప్రధాన యాజకులు కానీ శాస్త్రులు కానివ్వండి, యేసుని ప్రజలందరూ ఆరాధిస్తూ ఉన్నప్పుడు వారు దానిని అంగీకర అంగీకరించలేకపోయారు. వారి హృదయంలో ఎలాంటి ఆలోచన కలిగిందంటే అసూయ కలిగింది. వారు ఓర్చుకోలేకపోయారు. వెంటనే ఆ అసూయను కార్యరూపము దాల్చేటువంటి రీతిలో యేసును పట్టుకోవాలని, శిక్షించాలని వారు ప్లాన్ వేస్తూ ఉండడం మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి కదా. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము పదిహేనో పద్దెనిమిదో వచనంలో చూస్తే, వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని. వారికి వారిలో వచ్చినటువంటి ఆ పాపపు ఆలోచన ఎక్కడ ప్రారంభమైందండి? వారి హృదయంలో. వారి హృదయంలో అసూయ అనేటువంటి పాపపు ఆలోచన ప్రారంభమైంది. దానిని వారు క్రియారూప రూపకంగా ఏం చేస్తున్నారు అని అంటే దేవుణ్ణి పట్టుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తుని అప్పగించాలనేటువంటి ఆలోచనలతో వారు ఉంటూ ఉన్నారు. యూదా కూడా అంటే తన యొక్క చీకటి క్రియలు ఏ విధంగా ఉన్నాయంటే ధనాపేక్ష కలిగినటువంటి వాడిగా, ధన ధనాన్ని సంపాదించుకోవాలి, డబ్బు సంచి తన దగ్గర ఉంది కాబట్టి ఆ డబ్బును తను అనుభవించాలి అనుకునేటువంటి ఆలోచనే తను కలిగి ఉన్నాడు. కాబట్టి యూదా కూడా ఒక శిష్యుడిగా యేసుక్రీస్తుతో కలిపి తిరుగుతున్నటువంటి వ్యక్తిగా ఉంటూనే అతను ఏం చేస్తున్నాడు అంటే ఈ ప్రధాన యాజకులతో, శాస్త్రులతో ఈ చీకటి కార్యాల కొరకు చేతులు కలుపుతున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, వీరందరికీ వాస్తవానికి యేసుక్రీస్తు ఎవరో తెలుసు. ఆయన దేవుని కుమారుడిగా లోకపాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది అని వారికి తెలుసు. కానీ but still they ignored the light of God. They ignored God. వారు దేవుని యొక్క వెలుగును నిరాకరించారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు మెస్సయ్యను వారి జీవితంలో నిరాకరించినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. వాస్తవానికి ఇగ్నోరెన్స్ అనేటువంటి మాట యొక్క అర్థం ఏంటి అని అంటే వారికి తెలీదు అని కాదు. It doesn't mean they don't know. వారికి అసలు ఏమీ తెలీదు అని కాదు, కానీ దాని యొక్క సరైనటువంటి అర్థం ఏంటి అని అంటే they don't want to know anything. వారు తెలుసుకోవాలనేటువంటి ఆలోచన లేదు, వారికి తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశం వారికి లేదు. అందుకనే వారు అజ్ఞానుల వలె జీవిస్తూ ఉండడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టే యేసును వారు పట్టుకోవాలని ఆలోచన చేశారు. యూదాకి ధనాన్ని ఆశగా చూపించారు. వారందరూ కలిసి ఆనందించినట్లుగా ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉంటూ ఉన్నాము. చివరిగా యేసుక్రీస్తును పట్టుకోవడానికి అవకాశం కోసం వారు వేచి చూస్తూ ఉంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి ఒక విషయాన్ని గమనిస్తూ ఉంటే వారు చేసేది తప్పు అనే విషయం కూడా వారికి తెలుసు. అందుకనే అక్కడ ఒక మాట మనం చదవగలుగుతూ ఉంటే సువార్త వాక్య భాగంలో ప్రజలు ఉన్నప్పుడు యేసును పట్టుకోవడం కోసం వారు ఏం చేస్తున్నారంట, భయపడుతున్నారు. వారికి భయం కలుగుతుంది. అంటే వారు చేసేది తప్పు, యేసును పట్టుకుంటే ఒకవేళ ఇక్కడ మనుషులు తిరగబడతారేమో, మా మీదకే ఒకవేళ ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అని ప్రజల ముందు ఆ కార్యాన్ని చేయ చేయడానికి కూడా వారు భయపడేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కానీ దానిని మాత్రం తప్పు అని తెలిసి కూడా సరి చేసుకోలేనటువంటి జీవితాలను వారు జీవించారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మన జీవితాలు ఏ విధంగా ఉంటూ ఉన్నాయి? మన జీవితంలో దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తూ ఉంటూ ఉన్నదా? మన జీవితం పైన దేవునికి సర్వాధికారము అప్పగించిన వారిగా మనం జీవిస్తూ ఉంటూ ఉన్నామా? లేదా మనం కూడా ఇంకా ఆత్మీయ అంధకారంలో ఉండిపోయి చీకటి క్రియలే జరిగించేటువంటి వారముగా ఉన్నామా? ఈ ఉదయకాల సమయంలో మనం ఆలోచన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం పరీక్షించుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంటూ ఉన్నది.
ఒకవేళ నిజంగా దేవుని వెలుగులో మనం జీవిస్తున్నట్లయితే దేవుడు మనల్ని చూసి ఎంతగానో సంతోషించేవానిగా ఉన్నాడు. లేదా ఒకవేళ ఇంకా అంధకారంలోనే జీవిస్తూ చీకటి కార్యాలనే జరిగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే, మన పాపం మనకి తెలిసి దేవుడు వాటి కోసం పదే పదే మనల్ని హెచ్చరిస్తున్నప్పటికీ కూడా వాటిని సరి చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో, మార్పు పొందలేనటువంటి జీవితాన్ని కనుక ఒకవేళ జీవిస్తూ ఉంటే జ్ఞాపకం ఉంచుకోండి, ఏదో ఒక దినాన ఆ పాపము మనలను పట్టిస్తూ ఉంటూ ఉన్నది. ఆ పాపము ఈ లోకంలో మనల్ని భ్రష్టులుగా నిలవబెట్టక ముందే వాటిని బట్టి జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. ఆ పాపం మనల్ని పట్టించక ముందే వాక్యము చేత మనం పట్టబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, జీవము కలిగినటువంటి దేవుని చేతిలో పడుట బహు భయంకరము. నిజమే, ఒకవేళ దేవుడు క్షమించేటువంటి సమయం ఇచ్చినప్పుడు ఆ క్షమాపణ పొందుకోకపోతే ఆ జీవము కలిగినటువంటి దేవుని చేతిలో పడితే ఆయన ఉగ్రత నుండి తప్పించుకోవడం మాత్రం ఎవరి తరము కూడా కానే కాదు. కాబట్టి confession is always better than being caught. పట్టబడుట కంటే పశ్చాత్తాపపడత చాలా మేలు. కాబట్టి అవకాశం ఉండగానే మనము పశ్చాత్తాపపడాలి ప్రియ దేవుని బిడ్డలారా. మనం చేసేటువంటి చీకటి క్రియలు ఏవైతే ఉంటూ ఉన్నాయో అవి ఆ కటిక చీకటిలోనికి మనల్ని చేర్చక ముందే వెలుగు సంబంధులుగా మారి ఆ వెలుగు మనపై ప్రకాశించేటువంటి వారముగా మనము జీవించాలి. మనము మన ప్రవర్తన ఎలాగుందో దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నము చేయాలి. మన క్యారెక్టర్, మన కెరియర్ని నాశనం చేయకముందే దాన్ని బట్టి ఒక కేర్ తీసుకునే వారుగా మనం ఉండాలి. మన భవిష్యత్తును పాడు చేయకముందే మన ప్రవర్తనను మనము మార్చుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చేత మనం పట్టబడేటువంటి వారముగా మనం ఉండాలి. ఇంకా అన్నీ తెలిసి కూడా నన్ను ఎవరు చూడట్లేదు, నేను ఎవరికి దొరకను, నేను నేను చేసేది ఎవరు కూడా గుర్తించలేరు అనే పరిస్థితుల్లో మనం మాత్రము ఉండకూడదు. గొప్ప దైవజనుడు డిఎల్ మూడీ అనేటువంటి దైవ సేవకులు తెలియచేస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? Character is what you are in the dark. అంటే నీవు చీకట్లో ఉన్నప్పుడే నీ నిజ స్వరూపము, నీ యొక్క ప్రవర్తన బయటపడుతుంది అని ఆ దైవ సేవకుడు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. నిజమే, నీవు చీకట్లో ఉన్నప్పుడు ఎటువంటి కార్యాలు చేస్తూ ఉంటూ ఉన్నావు? నీవు ఒంటరిగా ఉన్నప్పుడు ఎటువంటి పనులు చేస్తూ ఉంటూ ఉన్నావు? నీకు సమయం ఉన్నప్పుడు నువ్వు ఎటువంటి పనులు చేస్తూ ఉంటూ ఉన్నావు? ఈరోజు జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ అవి చీకటి క్రియలుగా ఉంటూ ఉంటే మార్చుకునే అవకాశాన్ని దేవుడిస్తూ ఉంటూ ఉన్నాడు. పశ్చాత్తాపపడేటువంటి సమయాన్ని దేవుడిస్తూ ఉంటూ ఉన్నాడు. ఆ సిలువలో చాచిన చేతులతో ఆయన నిన్ను నన్ను పిలుస్తూ ఉంటూ ఉన్నాడు.
తన సిలువ రక్తంలో తన ప్రతి దోషము, మన ప్రతి దోషమును కూడా కడిగి శుద్ధీకరించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఎవరైతే ఇంకా చీకటి క్రియలతో ఈ లోకంలో జీవిస్తూ ఉంటూ ఉన్నారో దయతో వారు దేవుని చెంతకు చేరండి. దేవుని సన్నిధిలో పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టగలిగితే దేవుడు ఖచ్చితంగా ఆ పాపాలు ఇక మీదట ఎన్నటికీ జ్ఞాపకము చేసుకో చేసుకొనకుండా, అవి బయటపడకుండా దేవుడే వాటిని కప్పుతాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకా రక్షింపబడినటువంటి మనము ఏ విధంగా జీవించాలి అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు వచనాల్లో చూస్తే నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. రక్షింపబడినటువంటి దేవుని బిడ్డలు చీకటి క్రియలను ఖండించేటువంటి వారంగా వారుగా ఉండాలి. ఇంకా రోమపత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండు పద్నాలుగు వచనాల్లో మనం అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకుందుము అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి శరీరేచ్ఛలను మనం జయించ జయించేటువంటి శక్తి మనకు సరిపోదేమో, కానీ దేవుడిచ్చేటువంటి ఆ తేజ సంబంధమైనటువంటి యుద్ధోపకరణములను మనం జయించుకుంటే అపవాదిని మనం ఎదిరించగలము. మనల్ని శోధిస్తున్నటువంటి, మనల్ని పడద్రోయడానికి ప్రయత్నిస్తున్నటువంటి సాతాను శక్తులను మనము ఎదిరించగలం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి చివరిగా మన జీవితాల్ని దేవుని యొక్క వాక్యముతో వెలిగించుకుందాం. Ignite our lives with God's word. దేవుని యొక్క వాక్యముతో మన జీవితాల్ని ఎప్పుడైతే వెలిగించుకుంటామో ఆయన వాక్యము మన మన పాదములకు దీపం, మన త్రోవకు వెలుగై ఉన్నది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి మనం ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఎలాగూ ఉన్నా, ఒంటరిగా ఉన్నా, అందరి మధ్యలో ఉన్నా, దేవుడు తన యొక్క వెలుగును నిత్యము మన ఎడల మన మీద ప్రకాశింపచేసి తన యొక్క వెలుగు మార్గంలో మనల్ని నడిపిస్తాడు. ఆ చీకటి త్రోవల నుండి ఆయన మనల్ని తప్పిస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి అట్టి రీతిలో మన పాపపు క్రియలు అన్నీ కూడా విడిచిపెట్టి నిత్యము దేవుని వెలుగును ప్రకాశించేటువంటి వారంగా మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి సహాయం చేయను గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవ, ఈ సంవత్సరం మాకు ఇచ్చినటువంటి ఈ మండల కాలం బట్టి స్తోత్రాలు. వాక్యమును దీవించండి నాయన, ఫలింపచేయండి దేవా. మా హృదయాల్లో గొప్ప మార్పు, మా జీవితంలో పశ్చాత్తాపం కలుగుచ్చు. పరీక్షలు రాస్తున్నటువంటి టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ తదితర పరీక్ష రాస్తున్న బిడ్డలను దీవించండి. బలహీనులై ఉన్నటువంటి వారు ప్రభా, ఇదిగో తండ్రి గుండె బలహీనతగా ఉండి నైనా అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలు, యాక్సిడెంట్ అయిన బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు, ఇంటి దగ్గర ఉన్న బిడ్డలు స్వస్థత కలుగుచ్చు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే, మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.